మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి నమస్తే ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష వాస్తు పండితులు లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు గురువు గారితో మాట్లాడదాం నమస్కారం గురువు గారు శ్రీమాత్రే గురుగారు నవంబర్ మాసం విశేషంగా తుల రాశి వాళ్ళకి ఈ నెల ఎటువంటి అదృష్టాన్ని తీసుకురాబోతుంది ఓవరాల్ గా ఎలాంటి దైవారాధన పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది తప్పకుండా అండి నవంబర్ పదిహేడవ తేదీ వరకు తులవారికి రాశిలో రవి యొక్క సంచారం జరుగుతుంది సో ఈ రవి ఏంటంటే లెవెంత్ లాంటి బాధకుడు కాబట్టి ఒక్కొక్క గ్రహాన్ని బట్టి ఫలితం ఉంటుంది ఇప్పుడు వాళ్ళకి రవి లగ్నంలో ఉంటూ పన్నెండులో ఉండే శుక్రుడు రెండో తేదీ నుంచి నీజంగా రాజయోగాన్ని ఇస్తున్నాడు రవికి అంటే బాధకుడు అయినప్పటికీ నీజమంగా రాజయోగం కలుగుతుంది అలాగే బుధుడు కుజుడు రెండో స్థానంలో ఉండడం పంచమంలో రాహు చంద్రుడితో కలిసి ఉండే మొదట్లో ఒక రెండు రోజులు అక్కడే ఉంటాడు చంద్రుడు రాహుతో పంచమ స్థానంలో ఆరులో వక్రించిన శని అలాగే లాభంలో కేతువు అండ్ దశమ స్థానంలో గురువు ఉన్నాడు పన్నెండో తేదీ వక్రిస్తున్నాడు అయితే ఈ యొక్క గ్రహస్థితిని బట్టి అసలు వీళ్ళకి ఎటువంటి మెయిన్ ఇన్సిడెంట్స్ ఉంటాయి లైఫ్లో అంటే లైఫ్లో ఇన్సిడెంట్స్ ఈ నవంబర్ మాసంలో అలాగే ఏ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి పరిహారం ఏమిటి అని చెప్పేది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తున్న సాక్షాత్రాలు తామ్మవారిగా భావిస్తూ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే రెండవ తేదీ నుంచి ఒక పది పదిహేను రోజుల పాటు కొంచెం సక్సెస్ రేట్ అనేటువంటిది పెరుగుతుంది ఎందుకంటే లగ్నంలో లాభాధిపతి ఉండి శుక్రుడి ద్వారా నిజమంగా ఉద్యోగం జరిగింది అయితే ప్రతిదానికి కూడా ఇది ఇలా వెళ్తే వస్తుంది కానీ అది ఇంకా ఏ మార్గంలో మనం ముందుకు వెళ్తే బాగుంటుంది అనేది ఒక లెక్క ఉంటుంది వీళ్ళు గణపతిని సూర్యుడిని ఎంత ఆరాధిస్తూ ఉంటే ఎందుకంటే సూర్యుడి యొక్క రాసుల్లో కేతువు ఉండి కేతు ఎనర్జీస్తూ ఇప్పుడు ఇక్కడ రైతు ఉన్నాడు లగ్నంలో అది మనం అబ్జర్వ్ చేయాలి సో అదొకటి రెండవ స్థానంలో అంటే కుటుంబ ధన స్థానంలో కుజుడు బుధుడు ఉండి ఆ యొక్క బుధులు పర్టికులర్గా పదవ తేదీ నుంచి వక్రీస్తున్నాడు మళ్ళీ సో కుటుంబ వ్యవహారాలు అంటే ఇంట్లో ఉండే వాళ్ళతోని జీవిత భాగస్వామితో తెలియని చిన్న చిన్న మనీ మ్యాటర్స్ విషయంలోని లేకపోతే ఆన్సిస్టర్స్ ప్రాపర్టీకి సంబంధించిన మనీ మ్యాటర్స్ విషయంలోని కొద్దిగా ఘర్షణ వాతావరణం మొదటి పది రోజులు ఎక్కువగా చూపిస్తుంది కాబట్టి ఈ యొక్క విషయాల్లో వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి చాలా స్పష్టంగా ఉంది అలాగే వీరికి ఏదైనా ఉద్యోగ అవకాశాలు లాంటివి ఏవైనా కానీ పన్నెండవ తేదీ లోపలే వీళ్ళు సెట్ చేసుకోవడం మంచిది పన్నెండు దాటితే ఏమవుతుందంటే పన్నెండో తేదీ నుంచి ఇప్పుడు ప్రజెంట్ కర్కాటకంలో ఉచ్చస్థానంలో ఉన్నాడు అంటే ఏదైనా ప్లానెట్ కనుక దశమ స్థానంలో ఉచ్చస్థితిలో ఉంటే ఆ లగ్నానికి శుభుడైనా పాపైనా కానీ అక్కడ కొంచెం ఫైనాన్షియల్ గ్రోత్ని ఎందుకంటే అక్కడ నుంచి రెండో స్థానాన్ని చూస్తుంది కాబట్టి ఫైనాన్షియల్ గ్రోత్ని అలాగే ఉద్యోగ సంబంధించిన విషయంలో మారడం ద్వారా మంచి ఫలితాలను ఇస్తుంది అక్కడ కాకపోతే ఎప్పటివరకు పన్నెండో తేదీ వరకు పన్నెండో తేదీ దాటితే ఏంటండి అంటే వక్రించిన గురువు వక్రించిన గ్రహం ఎప్పుడు కూడా టీచింగ్ ఫీల్డ్ వాళ్ళకి దూర ప్రాంతాలకు వెళ్ళడం ద్వారా ఉద్యోగ అవకాశాలు వేరే ఇతర ఇతర రాష్ట్రాలకు మారడం ద్వారా ఉద్యోగ అవకాశాలను ఇస్తుంది ఓకే అయితే ఏదైనా పన్నెండో తేదీ లోపల వీళ్ళు కనుక ఉద్యోగ సంబంధం చూసుకున్నట్లయితే బాగుంటుంది అనేటువంటి చాలా స్పష్టంగా చూపిస్తుంది ఇక అలాగే కొంచెం సంతాన సంబంధించినటువంటి అంశాలలో కొద్దిగా స్ట్రెస్ అనేటువంటిది ఉంటుంది అలాగే సంతానాన్ని కొంచెం అంటే సంతానం కంటే కూడా సంతానంలో కొద్దిగా స్ట్రెస్ ఉన్నప్పటికీ సిబ్లింగ్స్ ఎవరైనా కానీ విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం కనుక చేస్తున్నట్లయితే ఖచ్చితంగా ఎందుకంటే చర్రాసుల్లో ఉన్నాడు మూడో అధిపతి వాళ్ళు వెళ్ళడానికి ఎక్కువ స్కోప్స్ అనేటువంటివి పెరుగుతాయి అక్కడ ఇక వీరికి ఇంటిలో అంటే ఉన్న గృహంలో ఏదైనా ఒక ఇంటీరియర్ గాను ఒక డిఫరెంట్ ఇది చేసుకోవడానికి చాలా బాగుంది సినిమా ఫీల్డ్ వాళ్ళకి క్రియేటివ్ ఫీల్డ్లో ఉండేటువంటి వారికి కొత్త అవకాశాలు ఖచ్చితంగా వస్తాయి పంచమరాహు అవడం వల్ల అలాగే ఈ పంచమరాహు ఉన్నందుకు ఒక్కొక్క జాతకానికి ఒక్కొక్కరితో అంటే ఒక్కొక్క దేవత అనుష్ఠానము దేవత అనుగ్రహం అవసరం ఉంటుంది అయితే ఈ తులవారికి పంచమ స్థానంలో రాహు ఉన్నందుకు వీరు ఈ నవంబర్ మాసం అనే కాకుండా ఇంకొక సంవత్సరం నెల వరకు కూడా ఎంత వీళ్ళు దుర్గాదేవిని ఆరాధన చేస్తూ ఉంటే శత్రుభయం తగ్గుతుంది రుణ రోగ శత్రుత్వాలు మూడు కూడా తగ్గుతాయి వీరికి ముఖ్యంగా అలాగే ఇమ్యూనిటీ పెరగడం కొంత ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ రిలేటెడ్గా బాగుండటం ఇలాంటివన్నీ జరుగుతాయి కాకపోతే వీళ్ళు ఎక్కడా కూడా ఈ నెలలో ముఖ్యంగా మొదటి పన్నెండు రోజులు షేర్ మార్కెట్ జోలికి అసలు వెళ్ళకూడదు అనేటువంటి చూపిస్తుంది ఎందుకంటే ఇక్కడ షేర్ మార్కెట్ కార్పడైనటువంటి బుధుడు రెండవ స్థానంలో ఉంటూ పాపగ్రహంతో కలిసి ఉన్నాడు అదొక పెద్ద మైనస్ అయితే ఇక్కడ పంచమ స్థానంలో రాహు ఉన్నాడు రాహు రాహు ఉన్నటువంటి నక్షత్రాన్ని రాహు ఆరో స్థానంలో ఉండే శని రాహు నుంచి కనెక్ట్ అవుతున్నప్పుడు ఏమైపోద్ది అంటే మనకేదో వచ్చేస్తుందో ఇన్ని లక్షలు పెడితే వచ్చేస్తుంది అనే ఒక థాట్లో వెళ్తూ ఉంటారు కాబట్టి షేర్ మార్కెట్ జోలికి వెళ్లకుండా అది కాకుండా బుధుడు ఈ షేర్ మార్కెట్కి ట్రేడింగ్కి కారు కూడా ఆయన శత్రువుతో ఉన్నందుకు దశమ స్థానంలో గురువు స్ట్రైట్గా ఉన్నాడు స్థితిలో ఉన్నాడు కాబట్టి మిగిలినంత మటుకు ఈ కెరీర్ డెవలప్మెంట్స్ మీదే కాన్సన్ట్రేషన్ చేసుకోవడం మంచిది అలాగే వ్యాపార సంబంధించిన విషయంలో కూడా ఈ నెల జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే ఇక్కడ వ్యాపార లాభాలన్నీ మనం లాభస్థానంలో చూస్తాం సో లాభంలో కేతు ఉన్నాడు వ్యాపారానికి కారకుడైనటువంటి బుధుడు కుజుడితో ఉన్నాడు కాబట్టి వ్యాపారాల విషయంలో తొందరపడేది ఇన్వెస్ట్మెంట్ చేయడం అలా చేయకూడదు ఎందుకంటే తులవారికి పన్నెండో స్థానాధిపతి వచ్చి రెండో స్థానంలో శత్రువుతో ఉన్నాడు కాబట్టి ఇన్వెస్ట్మెంట్స్కి చాలా జాగ్రత్తగా ఉండాలనేటువంటి చాలా స్పష్టంగా చూపిస్తుంది ఇక వివాహ సంబంధించిన విషయాలు మొదటి పన్నెండు రోజులు కూడా దూరపు సంబంధాలు లేదా విదేశాల్లో ఏదైనా మేనమామ బావ ఈ వర్షవాళ్ళలో ఉన్న వాళ్ళతో కొంత సెట్ అవ్వడం ఇటువంటివి ఎక్కువగా చూపిస్తున్నాయి అలాగే విదేశీ సంబంధాలతో పాటు దూరం బంధువులు ఎవరైనా విదేశాల్లో ఉంటే వాళ్ళ యొక్క సహకారంతో కొంత విదేశాలకు వెళ్ళేటువంటి ఆస్కారము ఇవి బలంగా చూపిస్తున్నా అయితే ఇక్కడ మెడికల్ రంగాల్లో ఉండేటువంటి వారికి మాత్రం ఖచ్చితంగా ఎందుకంటే లగ్నంలో రెండవ తేదీ నుంచి ఒక పదిహేను రోజుల పాటు నీచ బంగరాజ్యోగంలో ఉన్నాడు రవి కాబట్టి మెడికల్ రంగాల్లో ఉండేటువంటి వారికి పాజిటివ్గా ఉంటుందని చెప్పొచ్చు మనం అది ఇక వీరికి ముఖ్యంగా ఒకటి రెండు ఇరవై తొమ్మిది ముప్పై తేదీలు ఎవరైనా ఉద్యోగం ఇప్పిస్తామండి మీకు మీకు ఇన్ని డబ్బులు పెట్టండి అంటూ లేదా మీరు జాబ్ చేస్తున్న ప్రదేశంలో ఎవరైనా ఫ్రెండ్గా పరిచయం వాళ్ళ వల్ల ఏదైనా కొంతవరకు ఇబ్బంది రావడము లేదా ఈ పర్టికులర్గా ఈ నాలుగు రోజులు కూడా ఏంటంటే ఈ షేర్ మార్కెట్ అని లేకపోతే ఎవరో ఏదో ఆశ చూపించి మీకు ఫలానా ఇంత డబ్బులు వస్తాయి మీరు లక్ష్య ఇట్లాంటివి జోలికి మాత్రం వెళ్ళకండి అనేటువంటి చాలా స్పష్టంగా గోచరిస్తుంది ఇక్కడ అది సో భూముల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలా ఇన్వెస్ట్మెంట్స్ కరెక్ట్ అని అంటారు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇక్కడ భూముల్ని మనం నాలుగో స్థానంలో చూస్తాము రెండో స్థానంలో కుజుడు ఉన్నాడు ఇక్కడ సో మీడియేటింగ్ గ్యాస్ ఉంటారు చూసారా భూముల మీద ధనం సంపాదిస్తారు అంటే అలాగే వీళ్ళు ల్యాండ్ ఉండదు కానీ వేరే వాళ్ళ ల్యాండ్ని పిచ్చి పెట్టడం ద్వారా వీళ్ళకి డబ్బులు వస్తాయి అటువంటి కాంబినేషన్ ఎవరికైతే ఉంటుందో ఇప్పుడు రెండులో ఉండే కుజుడు భూములకు ధన యోగాన్ని ఇస్తున్నాడు కాకపోతే వీళ్ళు ఏదైనా ల్యాండ్స్ తీసుకునేటప్పుడు కొంచెం ఫ్రాడ్ అయ్యే ఛాన్సెస్ కూడా సేమ్ టైం ఉంది ఎందుకంటే ఈ రాహు ఈ శని రాహుతో కలుస్తున్నారు పంచమంలో ఉండే రాహుతో కాబట్టి ఇది పర్టికులర్గా ఇది ఈ యొక్క ప్రభావాన్ని చూపిస్తుంది విశేషంగా ఈ నెల ఎలాంటి జాగ్రత్తలో పరిహారాలు తీసుకుంటే బాగుంటుంది ఈ నెల వీళ్ళు ఎక్కువగా దుర్గాదేవి ఆరాధన చేయాలండి దుర్గాదేవి ఆరాధన నవగ్రహాల్లో పర్టికులర్గా శని రాహువు కేతు ఈ మూడు గ్రహాల దగ్గర అది చేయాలి చేసినట్లయితే ఖచ్చితంగా వీరికి బాగుంటుంది వీళ్ళతో ఓం దుమ్ దుర్గా మహానయ నామస్మరణ చేయడం కూడా మంచిది ఇందాక మనం అనుకున్నాం ఎక్కువగా ప్రలోభాలకి గురయ్యే ఛాన్సెస్ ఉందని చెప్పి సో విజన్ క్లారిటీగా ఉండాలి మోసాలకు ఎవరు ఏం చెప్పినా కూడా ఎవరకుండా ఉండాలి ఉండాలి అవునండి కష్టమైన థాట్స్ కోసం ఏదన్నా ఒక రెమెడీ మంచి ప్రశ్న వేసారు ఎందుకంటే ఇక్కడ వీళ్ళకి ప్రజెంట్ ఐదవ స్థానంలో రాహు ఉన్నాడండి ఐదో స్థానంలో రాహు ఉన్నప్పుడు ఏంటంటే పంచమ స్థానం అనేటువంటిది ఆస్ట్రాలజికల్ పరంగా ఆలోచన స్థానం ఎప్పుడైనా రాహు ఉన్నప్పుడు ఏం చేస్తాడంటే లేని దాన్ని క్రియేట్ చేస్తూ ఉంటాడు ఇది వచ్చేస్తుంది అంటే ఒక మంచి ఉద్యోగం వచ్చింది ఉదాహరణకి అహ్ ఇదిగా దీనికన్నా ఇంకా గొప్పది వస్తుంది ఆశ మంచిదే మనిషి ఆశపడారు ఆశ లేకపోతే మనిషి చేయలేదు కానీ ఒక క్లా ఒక ఊహలో పెడుతూ ఉంటుంది కాబట్టి ఊహలకి వెళ్లకుండా మిమ్మల్ని కాపాడేది కేవలం దుర్గానామాన్ని మాత్రమే ఎంత వీళ్ళు దుర్గా చేసుకుంటే అంత బాగుంటుందండి వీళ్ళకి సో ఓవరాల్గా ఈ నెల ఈ రాశి వాళ్ళు ఎలాంటి ఫలితాలు ఉంటాయి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చాలా బాగా వచ్చాడు ధన్యవాదాలు శ్రీమాత్న